జరగండి, జరగండి, జరగండి. జరగండి, జరగండి స్వామి. ఓయ్యా, కూర్చో, కూర్చో, కూర్చో. ఒకసారి ఏం చేసి ఆడుతుంది? కుర్చీల పైన కింద కూర్చోలేని వాళ్ళు మాత్రమే కుర్చీల పైన కూర్చోవాలండి. స్ట్రిక్ట్‌గా చెప్పేసిన, కుర్చీల పైన కింద కూర్చోలేని వాళ్ళు మాత్రమే కుర్చీల పైన కూర్చోవాలి. హలో, కుర్చీల పైన, టేబుల్ పైన కింద కూర్చోలేని వాళ్ళు, పిల్లలే, పిల్లలు, ఓ అమ్మాయి, దిగు, కిందకి దిగు. కింద కూర్చో, కాళ్ళు చక్కగా లేని వాళ్ళు మాత్రమే కింద కూర్చోవాలి. కింద లేని వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు మాత్రం పైన కూర్చోవాలి. సంపూర్ణమైన ఆరోగ్యవంతులు కుర్చీల పైన కూర్చోవద్దు. కుర్చీల పైన కూర్చున్న వాళ్ళు ఆరోగ్యవంతులు కారని అర్థం అన్నమాట. ఇక్కడ వీళ్ళందరూ కూడా రెండు చేతులు జోడించండి. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు జోడించాలి. ప్రతి ఒక్కరు కూడా జోడించండి. పిల్లలందరూ లేచి నిలబడండి ఒకసారి. స్కూల్కు వెళ్ళే పిల్లలందరూ లేచి నిలబడాలి. నిల్చోండి పిల్లలందరూ. కదలొద్దు, అక్కడ వాళ్ళు అక్కడ కూర్చుని నిల్చోవాలి. చిన్న పిల్లలు, ఏ మాట్లాడితే మోతి కుట్టేస్తాం అలా. మీరందరూ స్కూల్కి పోతారా? చెప్పండి, స్కూల్కి వెళ్తారా? రోజు భోజనం చేస్తారా? చేస్తారు కదా. స్నానం చేస్తారా? రోజు చేస్తారా? స్నానం చేయగానే ఏం చేయాలి మొట్టమొదట? చెప్పండి, ఎవరు చెప్తే వాళ్ళకి ప్రైజు. స్నానం చేయగానే ఏం చేయాలి? ఆ? ఇక్కడ మేమే ఆడుతున్నా ఏమన్నా? దేవుని మొక్కాలి. Very good. మీరందరూ కూడా స్నానం చేయగానే చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. స్టిక్కర్ ఎవరు పెట్టుకుంటే వాళ్ళు దయ్యాలు లెక్క. ఆడవాళ్ళు వినండి, పిల్లలు పెద్దలు ఇష్టం వాళ్ళు వదిలిపెట్టండి, వాళ్ళు దయ్యాలు అయిపోయారు అప్పుడే. స్టిక్కర్ పెట్టుకున్న వాళ్ళు ఏమవుతారు? ఏమవుతారు? ప్రేతాత్మలు మాత్రమే స్టిక్కర్లు పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు స్టిక్కర్లు? కుంకుమ ఎవరు పెట్టుకుంటారు? అమ్మలు పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు కుంకుమ? అమ్మలు, అక్క, చెల్లె మాత్రమే కుంకుమ పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు కుంకుమలు? ఆ? అమ్మ, అక్క, చెల్లి, నానమ్మ, అమ్మమ్మ వీళ్ళు కుంకుమ పెట్టుకుంటారు. ప్రేతాత్మలు మాత్రమే స్టిక్కర్లు పెట్టుకుంటాయి, అంతే కదా? చక్కగా ఇక్కడ వినండి. ఓయ్ పిల్లలు.